18 ఏళ్ల వయసులో కుర్రాళ్ళ జీవితమంతా గర్ల్ ఫ్రెండ్, పార్టీ, ఫ్రెండ్స్తో సరదాగా ఉంటుంది. కానీ మన కథలో నాయకుడు Dhruva తన 18 ఏళ్ల వయసులో ఎలాంటి పని చేశాడో వింటే మీరు ఆశ్చర్యపోక తప్పదు. భూమి మీద సాఫీగా సాగిపోతున్న తన జీవితాన్ని వదిలిన Dhruva క్రిప్టో గ్రహంలో సవాళ్లకి సిద్ధమయ్యాడు. అందుకు కారణం తన కష్టాలు, అప్పులు, బాధ్యతలు. Dhruva క్రిప్టోని అర్థం చేసుకునేలోగా తనకు ఏం జరిగిందో తెలిస్తే మన కాళ్ల కింద నేల కంపిస్తోంది.
నటించింది చాలు. చూసారా, ఒకవైపు మీ అన్నయ్య చనిపోయారు, ఇంకోవైపు ఈవిడ ఆస్తి మీద కన్నేసింది.
మర్యాదగా చెప్తున్నా, ఇల్లు ఖాళీ చేసేయండి, లేకపోతే వేరేలా పంపాల్సి వస్తుంది.
నోరు అదుపులో పెట్టుకొచ్చినానా?
పెట్టుకోకపోతే ఏం చేస్తావు? మర్యాదగా ఇంటి నుండి వెళ్ళిపోండి, లేదా మా వాటా 3 కోట్ల రూపాయలు మాకు ఇచ్చేయండి.
సరే, నేను కూడా మాటిస్తున్నాను, 3 కోట్ల రూపాయలు తెచ్చి మీ మొహం మీద విసిరి కొడతాను.
ఎక్కడి నుంచి తెస్తావు? దొంగతనం చేస్తావా లేక దోపిడీ చేస్తావా? నీ దగ్గర కేవలం 6 నెలలే ఉంది.
నేనేం చేసైనా సరే డబ్బులు తీసుకొస్తాను. ఇది Dhruva ఇస్తున్న మాట.
Dhruva మాటైతే ఇచ్చేశాడు, కానీ 3 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి తీసుకుని రావాలో అతనికే తెలియదు. అలాంటి సమయంలో అతనికి ప్రొఫెసర్ ఆర్యగుప్తా గుర్తుకు వచ్చారు. ఆయన Dhruva వాళ్ళ నాన్నగారి చిన్ననాటి స్నేహితుడు. పైగా ఎప్పుడూ Dhruvaకి సహాయం చేస్తూ ఉండేవారు. అందుకే Dhruva నేరుగా ప్రొఫెసర్ ఆర్యగుప్తా ల్యాబ్కి వెళ్ళాడు.
కానీ Dhruva, నా దగ్గర అంత డబ్బు లేదు.
ఆర్యగుప్తా అంకుల్, నేను మీ దగ్గరికి చాలా ఆశతో వచ్చాను. అలాంటిది మీరే ఏం చేయకపోతే అంతా నాశనం అయిపోతుంది.
అలా అయితే ఒక మార్గం ఉంది Dhruva. నువ్వు భూమి నుండి కోట్ల మైళ్ల దూరంలో ఉన్న క్రిప్టో వరల్డ్కి వెళ్ళాలి. అక్కడ నువ్వు కొన్ని రోజుల్లోనే కోట్ల రూపాయలు సంపాదించవచ్చు.
3 కోట్లు ఇస్తే క్రిప్టో వరల్డ్కే కాదు కదా, నరకానికైనా వెళ్తాను.
అంతా సరే, కాని Dhruva, క్రిప్టో వరల్డ్కి ఒక రహస్యం ఉంది. దాన్ని నువ్వు తెలుసుకుంటే బహుశా అక్కడికి వెళ్ళనని చెప్పేస్తావేమో.
అసలు ఏంటా రహస్యం అంకుల్?
ఆర్యగుప్తా Dhruvaకి క్రిప్టో వరల్డ్ గురించి రహస్యాన్ని చెప్పగానే Dhruvaకి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. అసలు ప్రొఫెసర్ ఆర్యగుప్తా ఏం చెప్పారు? క్రిప్టో వరల్డ్ రహస్యం ఏంటి? తెలుసుకోవడానికి మాతోనే ఉండండి.
ఇటు చూడు Dhruva. Dhruva, క్రిప్టో వరల్డ్లో కొంతమంది మనుషులతో పాటు ప్రమాదకరమైన ఏలియన్స్ కూడా ఉంటాయి. అవి సగం మనిషి శరీరం, సగం జంతువు శరీరం కలిగి ఉంటాయి. వాటిని చంపి వాటి సోల్ని తీసుకోవడం ద్వారా నువ్వు నిన్ను శక్తివంతుడుగా చేసుకోవచ్చు, లేదా దానిని కొన్ని కోట్ల రూపాయలకు అమ్మవచ్చు.
నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అంకుల్. నేనేం చేయాలో చెప్పండి.
ఆ తర్వాత ప్రొఫెసర్ ఆర్యగుప్తా Dhruvaని ఒక టెలిబూత్లోనికి తీసుకువెళ్లి ల్యాప్టాప్తో టెలిబూత్ను యాక్టివేట్ చేశారు. అప్పుడు చూస్తుండగానే టెలిబూత్ అంతా పొగతో నిండిపోయింది. ఆ పొగ తగ్గిపోయిన తర్వాత Dhruva క్రిప్టో వరల్డ్కి చేరుకున్నాడు. అప్పుడు దేవాశ్రమంలో తన గదిలో కూర్చొని తన ఇల్లు గురించి ఆలోచిస్తూ తాను ఒక నిర్ణయం తీసుకున్నాడు.
Dhruva, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావనే విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు 6 నెలల్లో 3 కోట్లు సంపాదించాలి. ఇక్కడి ప్రజలతో పోరాడుతూ ఉంటే ఎప్పటికీ నీ లక్ష్యం నెరవేరదు. ఇప్పుడు సమయం వచ్చింది. పూర్తిగా శ్రద్ధ పెట్టి ఏలియన్స్ని వేటాడి వాటి ఎనర్జీని అమ్మటం ద్వారా డబ్బు సంపాదించాలి
అని అనుకుని Dhruva అడవి లోపలికి వెళ్ళాడు. అప్పుడే అతను చెట్ల దగ్గర కొంత కదలికను గుర్తించాడు. దాంతో Dhruva అది ఖచ్చితంగా ఏదో జనరల్ ఏలియన్ అయి ఉంటుందని అనుకున్నాడు. అంతలోనే అక్కడి నుండి ఒక బంగారు రంగు తాబేలు బయటకు వచ్చింది.
ఇదేదో సాధారణ ఏలియన్ అనుకున్నాను, కానీ ఇది చాలా ప్రమాదకరమైంది. దీన్ని చంపడం మాట దేవుడెరుగు. దీన్ని ఎదుర్కోవడం కూడా చాలా కష్టం.
ఇంతలో ఆ బంగారు తాబేలు ధ్రువపై దాడి చేసింది. ఈ రోజు తన చావు ఖాయమని ధ్రువకు అనిపించింది. కాని అప్పుడే తన పూర్తి శక్తిని ఉపయోగించి ఎలాగోలా తాబేలును తన నుండి దూరంగా నెట్టేసి ప్రాణాల్ని కాపాడుకోవడానికి దట్టమైన అడవి వైపు పరిగెత్తడం ప్రారంభించాడు. అక్కడ ఒక పెద్ద రాయి కనిపిస్తే వెంటనే ఆ రాయి వెనక దాక్కున్నాడు.
ఇదంతా నేను అనుకున్నంత సులభమైతే కాదు. ఇప్పుడు నా ప్రాణాలకే ప్రమాదం వచ్చింది
అని అనుకునే Dhruva కళ్ళు మూసుకున్నప్పుడు అతని కళ్ళ ముందు అతని తల్లి ఇంకా చెల్లి ఏడుస్తున్న ముఖం కనిపించింది.
నా కోసం కాకపోయినా నా తల్లి ఇంకా నా చెల్లి కోసం నేను పోరాడాలి. ఎలాగైనా నేను ఈ తాబేలుని చంపి తీరాలి.
ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాకెట్ FM download చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన Dhruva కథను వినేయండి.
Stay tuned to Pocket FM.